ఆ దేవతతోటి పెట్టుకుంటే మాత్రం బతికి బట్టగట్టలేము. ఇప్పటికైనా అప్పటికైనా మానవుడు కొట్టిన దెబ్బ ఇవాళ కాకపోతే రేపు ఏర్పాటు చేయొచ్చు, కానీ భగవంతుడు కొట్టిన దెబ్బ మాత్రం ఎన్ని రోజులకైనా ఎవ్వడు ఏర్పాటు చేయడు. దేవత తలుచుకున్నాక కాందంటూ ఏమి లేదు. 22 రోజుల నాడు నా భార్య ప్రాణం తీయకపోయే కాలికదేవి నన్ను బతకనియ్యది. నా బిడ్డల ఏ గతి ఎత్తదో నన్నే గతి ఎత్తదో ఓయమ్మో. కంటకచ్చిన దుఃఖాన్ని కడుపు కద్దుకున్నాడు. ఈ మాట మాత్రం నా భార్యకు చెప్పదని మనసులో పెట్టుకున్నాడు. కంటకచ్చిన దుఃఖాన్ని కడుపు కద్దుకొని కన్నీళ్లు తుడుచుకున్నాడు. బామా విజయదేవి, పర్వాలేదు బామా, కాక కాక కానుపోయింది, ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు, కొడుకులైన వీళ్ళే బిడ్డలైన వీళ్ళేనమ్మా. పిలగల్ల దాని పెంచి పెద్ద అయ్యన్నన్నాడు ఆ రాజు కరుణాకర మహారాజు మాత్రం ఆనాటి ముచ్చట భార్యకు చెప్పుతలేడు. ఆ పిలగల్ల చూడు కన్న తల్లి చేతులు పెట్టరా కరుణాకర రాజునైనా ఇక సాదుకోమన్నాడు. ఆ తల్లి విజయదేవి కాక కాక కానుపోయింది, ఇక పర్వాలేదు, ఇక అయినా మంచిదే, ఇక కాకున్నా మంచిదే, ఈ ఇద్దరు బిడ్డలు నాకు చాలని రామరామ సీతారామ రామ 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 సీతారామ సీతారు సీతారు రామ పచ్చిమాల పోయవట్టనా రామ రామ గౌరంగ రావట్టనా ముగ్గుమాల పోయవట్టనా.
సంబూరపడతా ఉన్నదే రమజారా. మనకి ఒకగాడు ఉంటా ఉంటుంది కానీ కాలం ఏనాడు కాగబోదు. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు నాడు తలంటాలు పోసనా. 4 రోజుల్లో వారం ఆడబట్టిల్లు, 5వ రోజు నాడు తలంటాలు పోసిల్లు. 10వ రోజు నాడు 10, 11, 21 దినం దగ్గరికి వస్తా ఉన్నదే. 21 దినమైన రమజారా దగ్గరికి వచ్చినారా రమజారా.
21 దినము నాడు కన్నా తల్లి ఏమనుకున్నది, రార రారంటే రారైపోతాడు, పోర పోరంటే పోరగల్లైపోతారు. పేరు లేని బిడ్డల ముఖం చూడరాదవ్వో. తల్లి పేరు పెట్టినారు దావసన్నారు, తండ్రి పేరు పెట్టినారు దావసన్నారు. ఇదివరకు ఎవరైనా పేరు పెడితే నిండా రావుసుంటుందాటనే అవ్వా. మాకేమి తక్కువ ఉన్నది? రాజ్యానికి రాజులు, దేశానికి దొరలు, ఎండుకి ఎత్తైన వాళ్ళం, బంగారానికి బలమైన వాళ్ళం. బ్రాహ్మణుల పట్టు వాళ్ళ పిలిపిస్తే పంచంగం చూసి జనమనామం చూసి నా బిడ్డల పేరు పెడతారన్నది. బ్రాహ్మణుల విలిపించేది ఉంటే నా బిడ్డలు మేలుకు పుట్టిల్ల, కీలుగు పుట్టిల్ల, రాజ్యం గండాన పుట్టిల్ల, దేశం గండాన పుట్టిల్ల, తల్లిదండ్రి రాజుల గండాన పుట్టిల్ల, పంచాంగం చూసి జన్మనామం చూసి పేరు పెడతారన్నదమ్మా. తన భర్త వేడికి గిద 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 ఎల్లి వచ్చనమ్మో. నాదరావే నాదా, నాదా నాదా, నాదరావే నాదా, నాదా నాదా. ఆ తల్లి కాళికా దేవి మెచ్చింది, మనకు సంతానం ఇచ్చింది. మనకి ఇద్దరు బిడ్డలు పుట్టిల్లు, మన బిడ్డలు పుట్టి ఈనాటికి 21 దినమే నాదా. నాదా ప్రాణేశ్వర తల్లి పేరు పెట్టినా.
బామా విజయదేవి పర్వాలేదే, పిల్లలు మాత్రం పుట్టి 21 రోజు అన్నావు కదా, మన పిల్లగన్న పేరు పెట్టియాలి అని రాజు తలుసుకుంటే గాజు గంపం అవుతుంది, మనం తలుసుకుంటే మట్టి గోడ కూడా పెట్టాం.
అవునయ్యా,
మంత్రి వాళ్ళ తోలిండు. బంతులోరి పట్నం నుంచి ఐదుగురు బ్రాహ్మణులా తీరు.
ఆ కుర్చీల మీద కూర్చున్నారు బ్రాహ్మణులు.
అయ్యలారా,
బ్రాహ్మణులు
నా పిల్లల పేరు పెట్టుమన్నాడు. పిల్లల పేర్లు పెట్టుమన్న ఓలే ఆ బ్రాహ్మణులు మాత్రం అనగా పంచాంగాలు పట్టిండ్రు. పిల్లలు పుట్టిన గడియలు చూసిండ్రు, నక్షత్రాలు చూసిరి. రాజా కరుణాకర రాజా, ఓ తల్లి విజయదేవిని పిల్లలు చూడబోతే ఎంతో అందంగా ఉన్నారమ్మా. నీ పెద్ద బిడ్డను చూడబోతే బంగారం వన్న కొడతాను. బంగారానికి మరో పేరు సువర్ణము. పెద్ద బిడ్డ పేరు సువర్ణదేవన్నరే అమ్మా. బంగారానికి మారు పేరు పెద్ద బిడ్డ పేరు సువర్ణదేవన్నారు. చిన్న బిడ్డ ముఖం చూసిండ్రు. అవ్వా, నీ బిడ్డ ఎంత అందంగా ఉన్నది, పొడిసేటి పొద్దుకు వంకున్నది, వెలిగేటి దియ్యకు వంకున్నది, కానీ నీ బిడ్డకు వంకలేదు. చెంపలు చెక్కుటద్దాలు, కళ్ళు కలవరేకలు, బొమ్మలు సింగిడీలు, కురుడే నల్ల తుమ్మెదలు, పెదవులు దొండపళ్ళు, అందాల సుందరంగి లెక్క కనబడతాంది. నీ చిన్న బిడ్డ పేరు సుందరి దేవి. సువర్ణ సుందరంట రామరామ, సువర్ణ సుందరంట రామరామ.
పేరల్లా పెట్టినారే.
రామ రామ.
పెద్ద బిడ్డ పేరు సువర్ణదేవి, చిన్న బిడ్డ పేరు సుందరదేవి. సువర్ణ సుందర అన్నారు. పేరు పెట్టిన బ్రాహ్మణులకు ఆవుదానం గోవుదానం సువర్ణదానం ఇస్తే ఎక్కడ బ్రాహ్మణులు అక్కడ ఓవట్టిరి. ఆ ఉత్తరాదేశ ఉమ్ముల్ల కోట లోపల అన్నదానాలు ఎత్తండు, వస్త్రదానాలు ఎత్తండు కరుణాకర రాజు. 21 రోజు నాడు లోకమంతా సంబరపడ్డరు, సంతోషపడ్డరమ్మా. 21 రోజు వెళ్ళింది. 22 రోజుల నాడు ముసలమ్మకి ఇచ్చిన మాట యాది కచ్చింది కరుణాకర రాజుకు. ఇక నేనేమి చేదునంటాడే రారా. ఇవాళ 22 రోజులైతుంది ముసలమ్మకు మాట ఇచ్చినా. మరి నా భార్య తీసుకుపోయి కర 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 గొంతులు పోయకపోతే, మొక్కు చెల్లింపు చేయకపోతే కాళికాదేవి మాత్రం బతకని ఏది మమ్ములా. నా భార్య తీసుకుపోయి కాళికాదేవి గుడికాడ మొక్కు చెల్లింపు చేసిన కావాలి. కానీ బామ నా తోడి రాయే గుడికాడ నిన్ను ప్రాణం తీస్తానని అంటే నా భార్య రాదు. ఎట్లా నన్న చేసి నా భార్యను అదరకించి ముదరకించి అలా నేర్పులు నేర్పిరాడు అంటే దాన్ని లక్కువల చేసి దాన్ని నమ్మించి తీసుకుపోతానని మనసులో పెట్టుకున్నాడే అవ్వా. ఇయా బామ రావే సిన్నాదా రారా ఓ బామ విజయదేవి, పిలగన్న ఎత్తుకొని సంబరపడుతున్నావు.
నాదా
నిన్న 21 రోజు మన ఇద్దరు బిడ్డల పేర్లు పెట్టిండ్రు, సువర్ణదేవి సుందరని పేరు పెట్టిండ్రు. కానీ ఇవాళ 22 రోజులు బయలుదే బామా గుడి పూజలకైనా కాక కాక కాను పోయింది కాబట్టి కాళికాదేవి గుడి కాడికి మన ఇతరాలు మొగలం బయలుదేరి పోదాము. ఇతరాలు మొగలం పోయి అక్కడ గుడి పూజలు చేసేద్దాము బామా, ఇక తయారుగా అమ్మన్నడే.
నాదా ప్రాణేశ్వర, మనకైనా కానీ ఆ తల్లి కృప చొప్పున ఇద్దరు బిడ్డలు పుట్టిల్లు. ఇలా గుడి పూజలకు పోదామంటున్నావు నాదా. ఏమేగిరం వచ్చింది నాదా. 21 రోజు వెళ్ళింది, 22 రోజులు ఈ చిన్న పిల్లలుగా తీసుకొని గుడి కాడికి ఎట్లా పోదుమే నాదా. నాదో
మన తోటి పిల్లలు ఎందుకే దాసోళ్ళ చేతులు పెట్టిరా పోదాము అంటాను.
పసిపిల్లగల్లంటే నాదార గడియ పాలు లేకపోతే ఆగబోరయ్యా. దాసొల్ల చేతులు పెట్టి వెళ్ళిపోతే మన బిడ్డలు ఆకలై బిడ్డలు పాల కొరకు పాతులాడుతారే నాదా. కలకల కలకల కన్నీరు తీస్తారు కాదు నాదో.
దాసోళ్ళ చేతులు పెట్టి గుడి పూజలకి వెళ్ళిపోతే ఇద్దరు బిడ్డలు పాలు లేక క్యాంట పిల్లలకి ఆగూతలేస్తారయ్యా. వద్దు నాదా.
ఏ విదేదేవి వద్దని ఎందుకంటన్నవే? ఏయ్ 6 7 13 ఏళ్ళు కొట్టిగినం కాక కాక కానుపోయింది. నేను ఆనాడు మాత్రం కాళికాదేవి గుడికాడ దేవతకు నేను ఒప్పుకున్నా. కొడుకులు పుట్టినా బిడ్డలు పుట్టినా 22 రోజుల నాడు తప్పకుండా మేము ఇద్దరాలు మొగలం పూజల కత్తమని నేను ఒప్పుకున్నా. మనం రోజులు పోతున్నావా గడియలు పోతున్నావా? పోనొక్క గడియ రానొక్క గడియ అక్కడ ఒక్క గడియే, 3 గడియల్ల పూజలు చేసి వద్దాము బామ బయలల్లు దాసొల్ల చేతుల పిలగల్ల పెట్టి బయలల్లు అన్నాడు. దాసొల్ల చేతులు పెట్టి రావమ్మా.
మరి గానాడు ఆ తల్లి ఆ భర్త మాటలు విన్నది. అయ్యో భగవంత, నా భర్తనైనా కానీ ఇప్పుడే గుడి పూజలకు పోదాం అంటాడు. మరి కోపగొండోడు నా భర్త పోకపోతే ఊకోడు.
అవును.
అయినా ఆ తల్లి కాళికాదేవి మాకైనా కానీ మెచ్చి సంతాన ఫలం ఇచ్చింది. దాయంగా దాసుల దగ్గర పిలిచింది.
ఏయ్
అమ్మా దాసులారా మీరు, అమ్మా దాసులారా, ఎల్ల శుక్రవారం చక్కని గడియ బిడ్డో, నా భర్త నేనైనా గాని భార్య భర్తల ఇద్దరము సప్త సముద్రాల ఒడ్డుకున్నది కాళికాదేవి గుడి కాడికే అవ్వా, మేము పూజకు పోతున్నవే బిడ్డలారా. నా ఇద్దరు బిడ్డలు తీసి నీ చేతుల్లో పెడుతున్నా కాదు అవ్వో బిడ్డలారా. అమ్మా దాసిలారా, నా బిడ్డలు బయలు, మేము పోనొక్క గడియ రానొక్క గడియ గుడికాడ ఒక్క గడియనే అవ్వా. కారుగా 3 గడియల్ల వత్తమే బిడ్డలారా. అమ్మ దాసిలారా, దాసి బిడ్డలారా, చెప్పుతన్నా మాట చెవునందు పెట్టు అనేది మాట నువ్వలాగితే నా ఇద్దరు బిడ్డల తీసి చేతుల్లో పెట్టి నేను వెళ్ళిపోతా ఉన్నా, నా బిడ్డలు పైలమే అవ్వా. ఏడిసేటి బిడ్డలా ఎడవనీయాకుండి, నాకు నలుగురు బిడ్డలు లేరు, నలుగురు కొడుకులు లేరు. ఇన్నేళ్లకు కాక కాక నాకు కానుపోయిందే అవ్వా. కాళికాదేవి వరం ఇచ్చింది. కాళికాదేవి కృప చొప్పున నాకిద్దరు బిడ్డలు పుట్టిల్లు. నా భర్త ఒప్పుకోని సంతాన బలము తెచ్చిండు. గుడి పూజలకెళ్ళిపోయి మేము మొక్కు తీర్చుకొని అత్తమే అవ్వా. అవ్వ మీకు దండం పెడతా, బిడ్డలు పైలమే
నీకు దండం పెడతా ఆ బిడ్డల పేరే అవ్వ.
నువ్వు ఏడువాకు తల్లి, ఇంత పడవకు.
ఏడవకు తల్లి, ఎడబాడవకు.
ఓ తల్లి విజయదేవి, నువ్వు వచ్చరాక, నువ్వు గుడి పూజలు చేసి వచ్చరాక నీ ఇద్దరు బిడ్డలు ఎత్తుకొని అల్లారు చదువుకుంటావు. నీ భర్త తోటి నువ్వు వెళ్ళిపో అమ్మ దొరసాని. అమ్మా దొరసాని, నీ పిల్లగలను నువ్వు వచ్చరాక పిల్లగలను చూసుకుంటావు తల్లి, నువ్వు ఎలాంటి బాధపడకు.
అని ఒక్కొక్క మాట అంటే ఆ బిడ్డల ముఖం మిల్లమిల్ల చూస్తాను. మరి చచ్చిపోయేటోళ్ళకైనా కానీ మరి అటువంటి ప్రాణం పోయే సంగతి, ఎములచ్చే సంగతి ఊళ్ళో కుక్కుంటే కుక్కకు తెలుస్తుందట, మన ఇంటి ముందట ఆవులాగుంటే ఆవులాగా తెలుస్తుందట, సంటి పిలగళ్ళకు తెలుస్తుందటలే. అవో ఇద్దరు బిడ్డలు తల్లి ముఖం మిల్లమిల్ల చూస్తాళ్ళు. చెప్పుదామంటే నోరు లేకపాయే. అవో మమ్మల్ని ఇద్దరిని తీసి దాచోళ్ళ చేతులు పెట్టి పోతల్లవే అవ్వ. నువ్వు వెళ్ళిపోయినట్టు ఏదుంటే కాళికాదేవి గుడి కాడ నీ ప్రాణం పోతదే అవ్వా. అవ్వో నీ జీవనం పోతదే అవ్వా. మమ్మల్ని తల్లి లేని పిల్లలు ఎత్తవానే అవ్వా అని ఇద్దరు బిడ్డలైన గాని గురియ గింజలో గుడ్లు దిప్పుతళ్ళు, మేడికాయ సందము మెడలు తిప్పుతున్నారే అవ్వో. తల్లి ముఖం మిల్ల మిల్ల చూడబట్టెనా రాఘవ రామచంద్ర. ముందుకు 3 అడుగులేసింది కన్న తల్లి ఏమనుకున్నది, అయ్యో భగవంత, నా బిడ్డలకైనా గాని కడుపు నిండా పాలిచ్చి దాసుల చేతుల్లో పెట్టి వెళ్ళిపోతా, నేను వచ్చేదాకా నా బిడ్డలు ఏడువరు, తొట్టెల్ల నా బిడ్డలు పండుకుంటారు అనుకున్నదే అవ్వా. ఆ గిదగిద వచ్చింది, దాసుల్లో ఉన్న చేతులున్న బిడ్డలు తీసుకున్నది. బిడ్డలారా మీకు ఎంత ఆకలి అవుతుందో, నీకు కడుపు నిండా పాలిచ్చి నేను అటువంటి గుడి పూజలకు వెళ్ళిపోతానని ఇద్దరు బిడ్డలు తీసుకున్నది. ఆ తల్లి అయినా కానీ బిడ్డలు ఎత్తుకున్నది, బిడ్డల ముఖం చూస్తుంది. ఇద్దరు బిడ్డలైనా కానీ గురియ గింజలు గుడ్లు దింపుతారు, మేడకాయ సన్న మెడలు దింపుతారు. బిడ్డలకు పాలిస్తానని రొమ్ము నోట పెడితే వాళ్ళు పాలు ఈకుతలేరే. అయ్యో భగవంతా, బిడ్డ మీకేమైంది బిడ్డ, ఇయ్యల్లా మీకు ఏమి బాధ కలిగింది, ఇలా నా పాలు చేదైన బిడ్డ, మీరు పాలెందుకు తాగుతలేరు బిడ్డ అని ఆ తల్లి కనగంట పుట్టడు కన్నీళ్లు తీస్తాను. భర్త దగ్గరకు వచ్చింది, నాదా ప్రాణేశ్వర,
ఏమైంది బామ్మ?
ఇలా గుడి పూజలకు పోదామని ఇద్దరు బిడ్డలకు కడుపు నిండా పాలిచ్చి దాసుల చేతుల్లో పెట్టి పోదామంటే బిడ్డలు పాలు ఈకుతలేరు నాదా. గురియగింజల గుళ్ళు దింపుతాళ్ళు, మేడిగా మెడలు దింపుతాళ్ళు కాదు నాదో, నాకు మనసంతా అనుమానం అనిపిస్తుంది ఓ నాదా నాదా, ఇలా నా మనసంతా అనుమానం అనిపిస్తుంది. ఇలా కాకపోతే రేపు పోవచ్చు గుడికి, రేపు కాకపోతే ఎల్లుండి పోవచ్చు, ఎల్లుండి కాకపోతే మళ్ళా దినం పోవచ్చు నాదా.
దేవుడేడు కన్నా దెంకపోతాండా?
అయినా ఏటపోతాను నాదా, గుడి ఏడికి పోతుంది, దేవత ఏడికి పోతుంది.
దేవతెటు పోతాడు నాదా, దేవతెటు పోతాంది. నాకు ఇవాళ పానం అంత అగులు పుగులు అవుతుంది. ఇవాళ కాదు రేపు, రేపు కాకుండా ఇంకా వారం రోజులకైనా పోదాం. కానీ ఇవాళ అద్దు నాదా, మన బిడ్డలు పాలు చీకుతలేరు, గుర్జ గింజలో గుడ్లు దింపుతాండ్రు, మేడికాయలో మెడలు దింపుతాండ్రు నాదా. ఇవాళ వద్దని ఆ భార్య మాట అన్నప్పుడు రాజుకు అనుమానం వచ్చింది కాదే నావో. అందుకొరకే అన్నారు బాలవాక్యే బ్రహ్మవాక్ అన్నరే అవ్వా. ఓ అమ్మా, అవ్వపానం పోయే సంగతి బిడ్డలకు తెలిసినట్టున్నది. పాలు చేదెక్కినాయి కావచ్చు, ఆ పిల్లగాళ్ళు పాలు చీకుతలేరు. బాలవాక్య బ్రహ్మవాక్కు అంటారు. నా బిడ్డలకు తెలిసిపోతున్నాని కుమిలి కుమిలి బాధపడతాడు. కానీ ఆ మాట మాత్రం భార్యకు మాత్రం చెప్తలేడు. బామా విజయదేవి, మన బిడ్డలకు ఆకలైనాక పాలు చీకరా? ఆకలైనప్పుడు అన్నం పెడితే కూరలు ఎక్కున్నా మంచిగా తింటారు. ఆకలి కాక ముందు అన్నం పెడితే ఎవరన్నా తింటారా? ఆకలి కాకపోతే పిల్లలు పాలు చీకుతారా? ఆకలైతేనే పిల్లలు ఏడుస్తారు, ఏడ్చినప్పుడు పాలు ఇస్తే పాలు చీకుతారు. కానీ గిలగిల నవ్వుతండు పిలగళ్ళ తోడి బాధేవు లేదు, దాసోళ్ళ చేతులు పెట్టి రమ్మన్నాడు. గుడి పూజలకు సమయం అయిపోతున్నది, బామా పోదము రమ్మన్నాడే.
భర్త మాటలు ఆలకించింది. నా భర్త పోయేదాకా ఇడిచిపెట్టడు, ఇలా వెళ్ళిపోదాం అంటండని. అప్పుడు ఆ దాసుల దగ్గరికి వచ్చింది. అమ్మా దాసులారా, ఇక నా ఇద్దరు బిడ్డలు పైలం బిడ్డ, నేను వచ్చేదాకా నా బిడ్డలు కాదు, మీ కడుపులో పుట్టిన కన్న బిడ్డలు అనుకోలే అవ్వా.
అమ్మా తెలుసాని సరే.
ఇద్దరు బిడ్డలు పైలం అన్నదా మాయమ్మ. దాసుల చేతికిచ్చింది ధనార్దన్. భర్త దగ్గరికి వచ్చింది. నాదాయ్య గుడి పూజలకు వెళ్ళిపోదాం అయ్యా.
ఎక్కువ ఎక్కువ గుర్రం ఎక్కువ ఓ బామా విజయదేవి, ఎక్కువ ఎక్కువ గుర్రం ఎక్కువ ఓ బామా విజయదేవి, బయలెల్లి పోదామన్నడా అయ్యయ్యో రామా, బయలెల్లి పోదామన్నడా అయ్యయ్యో రామా. భార్య అనే భర్తలైనా వాళ్ళు పోతా ఉన్నారమ్మా. గుడి కత్తా ఉన్నరా అయ్యయ్యో వచ్చనే సముద్రాల ఒడ్డుకున్నది కాళికాదేవి గుడి కాడికచ్చిరి. భార్యను తీసుకొని గుడి ముందటున్నది గుండం కాడికచ్చి భార్యను మాత్రం గుండం లోపల ముంచుతున్నాడు. మూడు ముంచులు ముంచిండు. ఆ భార్యకు తడి బట్ట దానం పోసిండు. ఆ గుడి ముందడికి తీసుకొచ్చగలరా బామా కాళికాదేవి గుళ్ళ మనం పూజలు చేద్దాము పోదాం రమ్మాని భార్యను నమ్మించి గుళ్ళకు తీసుకొచ్చి కాళికాదేవి పాదాల కాడ ఉన్నది పచ్చి బండారు తీసి భార్య ముఖానికి పసుపు రాస్తాండే.
నాదా
భార్య ముఖానికి పసుపు రాసి అగో నొట్టికి మాత్రం అలాగే రూపాయి ఎలుపు బొట్టు పెడతాడు. తిరుమల తిలకము దిద్దుతున్నాడు. అయ్యా పూలదండ తీసినాడు భార్య యొక్క మెడలోన. పూలదండ ఎత్తా ఉన్నాడా అయ్యయ్యో పూలదండ ఎత్తా ఉన్నాడా అయ్యయ్యో.
అరెరెరెరెరెరెరే. ఆనాడు ఆ తల్లి కళ్ళ చూసింది నాదో, ఎల్ల నాకు తడివిడ తడివిడ తానం పోసి గుండంలో తానం ఏపించి నాదా గుళ్ళు తీసుకొచ్చి ముఖానికి పశువు రాజు రూపాయి బిల్లెలుపు బొట్టు పెట్టినవు నాదా, పూలదండ నా మెడ లోపల వేసినవే అయ్యా. నాదా, ఇలా నాడు కదా నాదో పోషవ తల్లి కాడికి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.